కాకినాడ జిల్లా సూర్యారావుపేట బాలా త్రిపురసుందరి ఆలయం ఎదురుగా ఉన్న కోనేరు దుర్గంధ భరితంగా చిట్టడివిగా మారిందని, క్లీన్ అండ్ గ్రీన్ చేపట్టి గార్డెన్ పార్కుగా అభివృద్ధి చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరింది. ఎండు చెత్త చెదారాలు, పొదలు, తుప్పలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, ఖాళీ కొబ్బరి బొండాలు, మద్యం సీసాలు, జంతు కలేబరాలతో చిట్టడివిగా మారి దుర్గంధంగా తయారైందని అన్నారు. వీటిని తొలగించి గార్డెన్ వాకింగ్ ట్రాక్ ను వాడుకలోకి తీసుకురావాలన్నారు. గట్ల మీద దేవతా శిలా విగ్రహాలకు రక్షణ లేకుండా అపరిశుభ్రంగా ఉంచడం దేవాదాయ శాఖకు తగదన్నారు. మండపాలు నిర్మించాల్సిన బాధ్యత ఉందన్నారు. 2018లో యజ్ఞయాగాలు చేసి నైరుతిలో ప్రతిష్ఠ చేసిన శివలింగం, నాగశిల్పం డంపింగ్ చెత్తలో పోగుబడ్డం అత్యంత దురదృష్టకరమైన అంశమని, ఇది అపచారమని అన్నారు. కోనేరు బయట విషపూరిత కానో కార్పస్ వృక్షాలు, చెరువులో గుర్రపు డెక్క, దుర్గంధ వ్యర్థాలు నిండుగా ఏర్పడ్డాయని అన్నారు. దేవాదాయ శాఖ, మున్సిపల్ కార్పొరేషన్ తగిన అభివృద్ధి పనులు చేయించి కోనేరును గ్రీన్ గార్డెన్ గా అభివృద్ధి చేసి వాడుకలోకి తీసుకురావాలని, ఇందుకు స్పెషల్ ఆఫీసర్, కలెక్టర్ చర్యలు తీసుకోవాలని పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు.
బాలా త్రిపురసుందరి ఆలయం ఎదుర్కొన్నటువంటి కోనేరు దుర్గంధంగా తయారయ్యి ఆ గట్లు నాలుగు వైపులా ట్రాక్ పూర్తిగా శిథిలమై పాడైపోయి చెత్తలు, పొదలు, తుప్పలు, పాములతోటి, ప్లాస్టిక్ వ్యర్థాలతోటి, తాగి పాడేసినటువంటి సీసాలతోటి చాలా దారుణంగా ఉంది. దేవాలయం ఎదురుగుండగా ఉన్నటువంటి కోనేరుని పరిశుభ్రం చేయించాల్సిన బాధ్యత దేవాదాయ శాఖ మీద ఉంది, నగర పాలక సంస్థ మీద ఉంది. అదేవిధంగా ఈ యొక్క కోనేరులో మరి 2018లో నీరు ఎండబెట్టి అక్కడ యజ్ఞాలు చేసినప్పుడు గట్ల మీద 6 శిలా విగ్రహాలు దేవతామూర్తులు ప్రతిష్ఠ చేయించారు. అవి గాలికి వదిలేశారు. కాకిరెట్లతో అపరిశుభ్రంగా ఉంటుంది. వానలకు మాత్రమే అవి పరిశుభ్రం అవుతూ ఉంటాయి. అక్కడ ఈశాన్యంలో నైరుతిలో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు అక్కడ డంపింగ్ అంతా పోగుపడిపోయి ఉంది. ఇది మంచి విధానం కాదు. ఆ యొక్క దేవతా